ఓకే. మరి మీరు ఫస్ట్ మీకు ఇలా చెయ్యాలి అన్నప్పుడు ఏమైనా షివరింగ్ కానీ భయం కానీ ఉందా, లేకపోతే ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉండింది?
ఎక్సైట్‌మెంట్ అంటే నాకు చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం.
ఓకే.
ఇంకా సార్ అడిగేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. ముందు మా ఫ్యామిలీ వాళ్ళకే చెప్పేవాళ్ళు ఏదైనా. నాతో కమ్యూనికేట్ చేయడం అంటే మ్యారేజ్ విషయంలో అలానే జరిగింది.
<laughs>
షార్ట్ ఫిల్మ్ స్టార్ట్ చేసేటప్పుడు కూడా అలానే జరిగింది. మా పేరెంట్స్‌ని పిలిచి ఇట్లా చేద్దాం అనుకుంటున్నామండి, చేద్దామా అని చెప్పి అడిగారు. మమ్మీ వాళ్ళే చెప్పారు అది కూడా, సార్ ఇట్లా షార్ట్ ఫిల్మ్ చేద్దాం అనుకుంటున్నారంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
వావ్! సో మిమ్మల్ని కాదైతే మీ వాళ్ళని ట్రాప్లో పడేసారు. సో ఒప్పుకోవడం కూడా గ్రేటే కదా అమ్మ వాళ్ళు కూడా, అంటే చిన్నపిల్ల ఎందుకు అలా లేకుండా, దట్టు ఆ టైంలో ఆ కల్చర్ ఎలా ఉండేదంటే ఎందుకు అని
అవును.
ఈ షార్ట్ ఫిలిమ్స్ ఎందుకు?
మూవీస్ అంటేనే వద్దు అన్న.
షార్ట్ ఫిలిం స్టార్ట్ అయినప్పుడు అలాగే ఉండేది. అసలు షార్ట్ ఫిలిం అంటేనే భయపడిపోయేవారు.
స్టిల్ ఇప్పటికీ కూడా కొంతమంది భయపడుతూ ఉంటారు. దట్టు ఆ టైంలో అంటే గ్రేట్ ఒప్పుకోవడం అంటే మీ మీద నమ్మకం అది.
అవును.
అవును.
ఇప్పుడు కొంచెం పరిస్థితులు పర్లేదండి. తను షార్ట్ ఫిలిమ్స్ చేసిన టైంలో, మేము షార్ట్ ఫిలిమ్స్ చేసిన టైంలో అయితే పరిస్థితి చాలా దారుణంగా ఉండేది.
అవును,
అసలు అమ్మాయిలంటే షార్ట్ ఫిలిమ్స్కి, ఇప్పుడు కూడా ఫిలిం ఇండస్ట్రీకి పంపాలి అమ్మాయిని అంటేనే భయపడుతున్నారు పేరెంట్స్.
భయపడుతూ ఉంటారు.
యా,
సో మొత్తానికి అలా జరిగింది నర్మదా స్టోరీ. అంటే నేను అది చూస్తున్నప్పుడు చాలా ఎమోషనల్ అయ్యాను స్టిల్. సో ఆ క్యూరియాసిటీ ఉండేది, అబ్బా ఎంత బాగా చేశారు, ఇలాంటి ఛాన్స్ మాకెందుకు రాలేదు, స్కూల్ డేస్లో ఉన్నప్పుడు మనకు అఫ్ కోర్స్ వస్తుంది కదా.
అవునవును.
సో అలా వచ్చింది. మొత్తానికి మీ ఇద్దరిని ఇలా ఇంటర్వ్యూ చేస్తే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
<chuckles> మీరిప్పుడు అట్లా చెప్తుంటే మాకు చాలా హ్యాపీగా ఉంది.
సో
<chuckles>
<laughs> అప్పుడు చూస్తున్న నర్మదా, నాకు నర్మదా అనే నోటెడ్ అయిపోయింది, మీ పేరు కూడా పూజిత అని కాదు. సో అప్పుడు పూజిత కాబట్టి మాట్లాడుతున్నాను. సో ఇంకొకటి ఏంటంటే సురేంద్ర గారు, అంటే మీకు ఎంత ఇంట్రెస్ట్ డైరెక్షన్ అంటే మీరు చేసిన అప్పటి షార్ట్ ఫిలిమ్స్ అవి చూస్తేనే మనకు అర్థమైపోతూ ఉంటుంది, మీరు ఇది కాదు, ఒక ఈ ఫీల్డ్లో ఉండాల్సిన వాళ్ళు కాదు, ఈ ఫీల్డ్లోకి వచ్చి ఈ ప్రొఫెషన్లో సెట్ అవ్వాల్సిన వాళ్ళు అనే థాట్ మాకు వస్తుంది. సో మీ డ్రీమ్ ఏంటి? అదేనా డైరెక్టర్ అవ్వాలనే డ్రీమేనా?
అవునండి.
ఎప్పుడు
అంటే నా డ్రీమ్ అనేది ఫస్ట్ ఫిలిమ్స్. నేను ఎప్పటి నుంచి పెద్ద మూవీస్ చేయాలి, ఫిలిం డైరెక్టర్ అవ్వాలి, మంచి యాక్టర్ అవ్వాలి.
అంటే పెద్ద మూవీసా?
అంటే పర్టికులర్గా డైరెక్షను, యాక్టింగు ఈ రెండాటిలో ఏది ఇష్టం అంటే నేను యాక్టర్ని అవ్వాలనేది బేసిక్గా నాకు కోరిక అనమాట.
ఓకే
సో నన్ను పెట్టి ఎవరు తీస్తారు సినిమా అని చెప్పి నన్ను పెట్టి నేనే హీరోగా యాక్ట్ చేస్తూ నేనే డైరెక్షన్ చేసుకున్నా. అట్లా నా డైరెక్షన్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది.
ఓకే ఓకే.
అది నా స్టోరీ యాక్చువల్గా. నేను హీరో
అంటే యాక్టర్ కమ్ డైరెక్టర్ అవ్వచ్చు కూడా, చాలా మంది అయిన వాళ్ళు డైరెక్టర్ కమ్ యాక్టర్ అయిన వాళ్ళు బోలెడు మంది ఉన్నారు.
అలాగే
అవును.
అందరూ ఇప్పుడు నేను డైరెక్షన్ చేస్తున్నాను, డైరెక్టర్ డైరెక్టర్ అంటున్నారు. కానీ నాకు బేసిక్గా యాక్టర్ అవ్వాలని, పెద్ద పెద్ద హీరోలను చూసి ఆ సిల్వర్ స్క్రీన్ మీద నన్ను నేను హీరోగా చూసుకోవాలని చెప్పి. సో నన్ను పెట్టి ఎవరు సినిమా తీస్తారు? నేను 5.6 5.7 హైటు, పెద్ద వెయిట్ లేను, పెద్ద కలర్ లేను, నన్ను పెట్టి ఎవరు హీరోగా తీస్తారు?
<laughs> ఎందుకు లేదులేండి, ఇప్పుడు ప్రతి ఒక్కరు
అవన్నీ కాదు, మీ డింపుల్స్‌కి, మీ సొట్ట బుగ్గలకి ఇవ్వాలి మీకు.
అందుకని పెళ్లి చేసుకున్నాను, అందుకని నన్ను పెళ్లి చేసుకున్నాను ఏంటి?
ఓకే. సో
చూసారా, మీ వైఫ్ ఒప్పుకుంటే చాలండి మీరు హ్యాండ్సమ్ అని.
చాలండి, నేను హీరో అని తనకు అనిపిస్తే చాలు, ఇంకెవరు కనిపించినా అనిపించిపోయినా. సో అట్లాగా నేను ఈ ఫీల్డ్లోకి వచ్చానండి, నన్ను హీరోగా పెట్టుకొని నేనే సినిమాలు తీస్తూ. సో ఓన్లీ నేను ఒక్కనే కాదు కదా, మిగతా ఆర్టిస్టులు, ఒక సినిమా అంటే హీరో ఒక్కడే కాదు కదా, అలాగా ఈ నర్మదా క్యారెక్టర్స్ ఇలాంటివన్నీ చేయాల్సి వచ్చింది.
ఇంక్లూడ్ చేద్దాము.
అలా 15 షార్ట్ ఫిలిమ్స్ చేశాను. అట్లాగే నాకు షార్ట్ ఫిలిమ్స్ జర్నీ అయిపోయింది. ఒక ఫీచర్ ఫిలిం స్టార్ట్ చేశాము, అది షూటింగ్ అయిపోయింది, రిలీజ్కి రెడీగా ఉంది.
ఓకే, ఇప్పుడు రెడీగా ఉంది.
యా రెడీగా ఉంది.
సో మొన్న రీసెంట్గా ఒక పోస్టర్ కూడా రిలీజ్ అయింది, the breakup అని చెప్పేసి.
యా, the breakup రోజు ఇవన్నీ ఏంటంటే మా యూట్యూబ్ ఛానల్, మా ఓన్ ఛానల్లో మేము రిలీజ్ చేస్తున్న ఎపిసోడ్స్.
ఓకే ఓకే, అంటే లైక్ వెబ్ సిరీస్ లాగానా, షార్ట్ ఫిలిమ్స్ లాగానా, ఎలాంటి టైప్ ఆఫ్ కంటెంట్?
సిల్వర్ లేదండి, డిఫరెంట్ అంటే మేము వీటికి షార్ట్ ఫిలిమ్స్ అని నేను ఏం పెట్టలేదు. మేము వీటికి ఏం పేరు పెట్టామంటే సిల్వర్ సిగ్నేచర్స్.
ఓకే
అంటే మేము చేయబోయే ఫీచర్ ఫిలిమ్స్కి ఒక సిగ్నేచర్స్ లాంటివి అనేది మా ఇంటెన్షన్.
ఓకే ఓకే, ఎన్ని అవర్స్ ఉండబోతుంది?
It depends on content అండి. 10 minutes ఒక ఎపిసోడ్ 10 minutes ఉంటుంది, ఒక ఎపిసోడ్ 20 minutes ఉంటుంది, ఇంకొకటి హాఫ్ అన్ అవర్ ఉంటుంది. అట్లాగా బౌండరీస్ ఏం పెట్టుకోలేదు. మంచి స్క్రిప్ట్ ఉంటే, స్క్రిప్ట్ బాగుంటే అది ఎన్ని మినిట్స్లో తీయగలుగుతామో అన్ని మినిట్స్లో
అంటే ఇప్పుడు ఎపిసోడ్స్ అంటున్నారు, ఆ ఎపిసోడ్ కంటిన్యూషన్ ఇంకో ఎపిసోడ్ ఉంటుందా, లేకపోతే ఆ ఎపిసోడ్ కట్ అయిపోతుందా?
ఉండదు, ఎపిసోడ్ ఎండ్ అయిపోద్ది.
ఎండ్ అయిపోతుంది.
సింగిల్ ఒక సిగ్నేచర్ ఒకసారే ఉంటుంది ఒక కంటెంట్ బేస్డ్ మీద.
ఓకే,
అట్లా number of signatures.
అంటే ఓవరాల్గా ఈ 2-3 hours చూపించకుండా ఆ కంటెంట్ అంతా ఒక 10 minutesలో చూపించేస్తారు.
Yeah, at the same time మా పెర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, ఇన్ కేస్ నేను డైరెక్షన్ ఫీచర్ ఫిలిమ్స్ నేను డైరెక్ట్ చేయగలిగితే how capable అయ్యామని జడ్జ్ చేయడానికి ఒక అవకాశం ఇండస్ట్రీ.
అంటే మిమ్మల్ని మీరే క్వశ్చన్ చేసుకొని చక్కగా రెడీ చేసుకున్నారు.
యా, అంటే ఆడియన్స్ జడ్జ్ చేస్తారు కదా నన్ను, ఎస్ నేను దీనికి సరిపోతానా లేదా, సూటబుల్ అవుతానా.
ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఆలోచించేశారు,
యా, ఒక 15 minutes cinema నేను తీసి ఎగ్జిక్యూట్ చేస్తే యూట్యూబ్లో అసలు ఆడియన్స్ ఎలా దాన్ని రిసీవ్ చేసుకుంటున్నారు, దాన్ని బట్టి నేను ఫీచర్ ఫిలిం ఎలా తీయాలి, ఎక్స్పీరియన్స్ కూడా మాకు వస్తుంది అని చెప్పి ఈ ఫిలింలో, ఈ ఫిలిమ్స్ అన్నట్లోనూ మెయిన్ క్యారెక్టర్స్ మా ఇద్దరివే ఉంటాయి.
రిసీవ్ చేసుకున్నారు. ఓకే ఓకే,
సో నా గోల్ అన్నట్ల కన్నా పూస్తాను పెద్ద యాక్టర్స్ చేయాలి.
నేను అదే అడగబోతున్నాను. అంటే యాక్చువల్ పూజిత మీ డ్రీమ్ ఏంటి?
నా డ్రీమ్ అంటే నేను ఇప్పుడు పర్టిక్యులర్‌గా ఎలా అంటే హీరోయిన్ అవ్వాలా అంటే అన్ని మూవీస్ చేయాలనేది నాకు ఇంట్రెస్ట్ లేదు. But women based movies ఉంటాయి.
Lady oriented.
Lady oriented movie ఏదైనా నాకు చేయడం చాలా ఇష్టం.
లేడీ ఓరియంటెడ్లో కూడా చాలా ఉంటాయి, బ్రేవ్ గర్ల్ ఉంటాయి, చాలా ఎమోషనల్ పర్సన్ అయ్యేవి ఉంటాయి, కొంతమందికి ఇన్స్పైరింగ్గా ఉండే విమెన్ ఉంటాయి. ఎలాంటి కంటెంట్ అంటే ఇష్టం?
నాకు బ్రేవ్ గర్ల్‌గా అంటే 'నయనతారని' చూసి నాకు
Daring dashing police character,
అట్లా
ఓ
lawyer character.
అన్నమాట.
పోన్లేండి, యాక్ట్రెస్కి ఉండే ఏదైనా ఒక బెనిఫిట్ ఏంటి అంటే అన్నీ అయిపోవచ్చు.
ఆ!
లాయర్ అవ్వచ్చు, పోలీస్ అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు.
అంటే నాకు యాక్చువల్గా ఇప్పుడు మీరు నన్ను అడిగారు నా గోల్ ఏంటని. నాకు మ్యారేజ్ బిఫోర్ నా గోల్ నేను యాక్టర్ అవ్వాలని. ఆఫ్టర్ మ్యారేజ్ నాకన్నా పెద్ద ఆర్టిస్ట్ తను, తన్నే మంచి యాక్ట్రెస్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నాను. అందుకే ఈ సిరీస్ ఈ ఎపిసోడ్స్ చేస్తున్నాను.
ఈ మధ్య మోడల్ కూడా చేస్తున్నారు మీరు. తిను మోడల్కి ఎక్కడ తీసిపోకుండా చేస్తుందండి యాడ్స్, చాలా బాగా చేస్తుంది Pujitha expressions.
అవునా? అవునా? Thank you, thank you.
అంటే ఇదంతా మీ డైరెక్షనా లేకపోతే తనలో ఉన్న యాక్టింగ్ స్కిల్స్ అలా ఉండి మీరు చెప్పగానే
అంటే నా డైరెక్షన్ ఒకటే, తనలో ఉన్న యాక్టింగ్ ఒకటి కాదండి, ఇద్దరం కొలాబ్ అయి చేస్తుంది. తనలో ఉన్నదాన్ని నేను బయటికి తీస్తున్నాను అంతే.
తన గ్రాస్పింగ్ పవర్ ఎంత ఉంది అంటే మీరు ఏదైనా చెప్తే వెంటనే క్యాచ్ చేస్తుందా?
తనలో చాలా గ్రాస్పింగ్ పవర్ అండి. అసలు నేను ఎక్స్ప్లెనేషన్ చాలా తక్కువ చేస్తాను, అక్కడ ఏం జరుగుతుందో చెప్తాను అంతే. దాన్ని అక్కడ 10 times చూపించింది. ఆ రోజ్ ఫిలిం మీరు ఒకసారి చూడండి. I think మీరు మా ఫస్ట్ సిగ్నేచర్ చూడలేదనుకుంటా, మా ఛానల్లో ఉంటుంది రోజ్.
చూస్తాను.
రోజ్ తప్పకుండా చూడండి. దాంట్లో తను లాస్ట్ 2 minutes తను చేసే ఎక్స్ప్రెషన్ చాలా నాకు మేబీ ఆడియన్స్కి నాకు తెలియదు, యాజ్ ఎ డైరెక్టర్గా పర్సనల్గా నేను ఫీల్ అయింది, చాలా బాగా యాక్ట్ చేసింది. అట్లాగే తను ఇంకా అది తనలో ఉన్న 50% తను చాలా పెద్ద యాక్ట్రెస్.
సో అంటూ న్యాచురల్ కూడా తిను, అంటే హెవీ మేకప్స్ లేకుండా హెవీగా అంటే ఎలా ఉంటుందో అలా న్యాచురల్ ప్రజెంటేషన్ ఉంటుంది చూసారా, అది బాగుంటుంది.
Thank you.
So Pujitha, me dream ఇదైతే అంటే మిమ్మల్ని ఎలా చేయాలి అనేది ఆయన కూడా ఒక డ్రీమ్ ఉంది. ఆయన డ్రీమ్స్ మర్చిపోయారు ఆయన, మీ డ్రీమ్ గురించి ఇప్పుడు పోరాడుతున్నారంట.
అవును. ఆ!
సో ఇద్దరు కలిపి ఫ్యూచర్లో ఏదైనా ఒక మంచి ప్రాజెక్ట్ చేయాలి అనుకుంటే ఎలాంటి ప్రాజెక్ట్ చేయాలి?